అసలు ముక్తి అంటే ఏమిటో చెప్పండి. ఈ మూడు వివరించమని ప్రశ్న. అసలు ముక్తి అంటే ఏమిటో చెప్పండి. ముక్తి అంటే ఫ్రీడమ్. ఓకే, ఫ్రీడమ్ అనేది పర్టికులర్ ఉంటుంది, జనరల్ ఉంటుంది. ఇప్పుడు మీరు త్రాడు చూసి పామును భయపడ్డారనుకోండి, మీకు భయంలో ఉంటారు. ఆ భయం మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. భయము చాలా పెయిన్ఫుల్. అది భయంతో బతికేవాడు వాడు దుఃఖంతో బతుకుతున్నట్టే లెక్క. కాబట్టి ఆ భయము అది త్రాడు పాము కాదని తెలిసిన వెంటనే పోతుంది. దాన్ని అది ఫ్రీడమ్ అంటారు. మీకు భయం నుంచి విముక్తి కలిగింది కదా, ఫ్రీడమ్ అంటే పర్టికులర్, అంటే ఒక పర్టికులర్ కాంటెక్స్ట్లో మీకు అటువంటి భయం ఉండే అది పోయింది. Then there is a thing called general freedom. అంటే it is not freedom in particular with reference to something particular అని కాకుండా in general you feel free. ఈ ఫ్రీడము, ఆ general freedom and also which includes ఆ పర్టికులర్ ఫ్రీడమ్స్ అన్నీ దాని యందు ఉంటాయి. అటువంటి ఫ్రీడమ్కి ముక్తి అని పేరు. You are free. ఇలా ఎందుకు చెప్తున్నానంటే మీరు దాన్ని సాధించుకోవచ్చును, మీరు అటైన్ చేయవచ్చును అని మీకు నమ్మకం కలిగించడం కోసం చెప్తున్నాను. ఎందుకంటే మన వాళ్ళు ముక్తి అంటే ముక్తిర్నో శతకోటి జన్మ సులభం అంటూ ఏదో పద్యం చెప్తారు. ఈ ముక్తి 100 కోటి జన్మలెత్తినా రాదు. నో అంటే 100 కోటి జన్మలెత్తినా మరి ఇంకా అందుకోసం మనం ఈ అఘోరేభ్య ఎందుకు, ఈ పాటలన్నీ ఎందుకు? 100 కోటి జన్మలు ఎత్తినా రాని మోక్షం మనకెందుకు? అంతకంటే ఏదైనా వెళ్ళి బిజినెస్ ఏదైనా చేసుకోవచ్చు, లేకపోతే సినిమా చూడొచ్చు. ఇప్పుడు ఏదో సినిమా వస్తూ ఉంటుంది, సినిమా చూడొచ్చు, లేకపోతే గుడికి వెళ్ళి పూజ అది చేసుకుంటే పుణ్యం వస్తే స్వర్గానికి వెళ్ళొచ్చు దేహత్యాగం తర్వాత. అంతే తప్ప ఈ మీమాంస ఎందుకు? కాబట్టి ముక్తి ఇప్పుడు ఇక్కడ, ఓకే, that freedom, అది జీవన్ముక్తి. మీరు బతికుండగా దానికి జీవన్ముక్తి అని పేరు. బతికుండగా మీకు ఫ్రీ, మీరు ఫ్రీడమ్ పెట్టుకోవాలి. ఫ్రీడమ్ అంటే ఇప్పుడు మీరు మిమ్మల్ని ఒక సమస్య, ఒక దుఃఖము పీడిస్తూ ఉందనుకోండి, ఎప్పుడూ అది గుర్తుకొస్తూ ఉండడం, దుఃఖిస్తూ ఉండడం, గుర్తుకొస్తూ ఉండడం, దుఃఖిస్తూ ఉండడం. ఒక ఆమె ఏడుస్తోంది. ఎందుకమ్మా ఏడుస్తావు? అయ్యో అయ్యో అలా ఎందుకు, రామనామాన్ని స్మరించవచ్చు కదా, హరే రామ చెప్పు, ఏడవడం మానే అని నేను కోకలేశాను. కోకలేస్తే ఆవిడ ఏడవడం మానేసింది కానీ హరే రామ చెప్పలేదు. ఎందుకంటే అలవాట్లేదు, హరే రామ చెప్పే అలవాట్లేదు, ఏడవడమే అలవాటు. సో ఎందుకు ఏడుస్తున్నావు అంటే మరి వాడు పోయాడు, 7 రోజులైంది, మరి 11 రోజుల దాకా ఏడవాలి కదా అని అందుకోసం ఏడుస్తున్నారు. ఇలా ఉంటారు జనాలు.
సో ఒక ఆమె ఏడుస్తున్నారు. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటే నా కూతురు పోయింది. ఓ అయ్యో పాపం, ఎంతకాలం? 6 months అయింది. 6 months అయ్యేప్పటికి పాటికి మీరు దాని నుంచి బయటకు వచ్చేయాలి. నేను రాలేకపోతున్నాను. ఏమన్నా మిమ్మల్ని ఎవడు చేపట్టుకు తీసుకెళ్ళి ఇది ఏం కాదు, ఇది ఫిజికల్ కాదు కదా. మీరు డిటర్మిన్ చేసుకుని డిసైడ్ చేసుకుని ఈ దుఃఖమునకు హేతువు లేదు. There is no reason, there is no reason. గతాసు నగతాసూంశ్చ నాను శోచంతి పండితా, భగవద్గీత. పండితా అంటే తత్వము తెలుసున్నవాడు. ఆ దుఃఖము యొక్క తత్వాన్ని, మనిషి జీవితము యొక్క తత్వాన్ని మీరు కొంచెం పరిశీలించండి. మీరు చుట్టూ చూడండి, ఎంతోమంది ఎప్పుడు పోతూనే ఉంటారు. అది మనిషి యొక్క, ప్రాణి యొక్క లక్షణం అది. కాబట్టి మృత్యువు గురించి దుఃఖించడం అనే దాంట్లో హేతువేమున్నది మీరు ఆలోచించాలి. అలా సెంటిమెంటల్గా తయారై అలా ఏడుస్తూ కూర్చుంటే ఉపయోగం ఏమిటి అని చెప్పి నేను అశోచ్యానంద శోచస్వం పాఠం వినండి, నేను ఏదో కొంచెం విస్తారంగా చెప్పాను ఆ పాఠం, అది వినండి అంటే మీకు కొంత ఊరట లభించవచ్చును అని చెప్పాను. సో ఆమెకు ఆ ఊరట లభించింది అనుకోండి, దాని పేరే ముక్తి. మీరు ఒక దుఃఖం యొక్క గుప్పిట్లో బతుకుతూ ఉంటే ఆ దుఃఖాన్ని పరిశీలించి హేతుబద్ధంగా దాన్ని వ్యాఖ్యానం చేసుకుని మహాత్ముల సందేశాన్ని జోడించుకుని దానిని దూరం పెట్టగలిగారనుకోండి, దాని పేరే ముక్తి. అటువంటి ముక్తి మాట్లాడుతున్నాం మనం, ఫిజికల్ మాట్లాడటం లేదు. మోకాలు నొప్పి ఉందనుకోండి, ఆ మోకాలు నొప్పి నుంచి ముక్తి గురించి మాట్లాడటం లేదు. That is not Vedanta, that is not Vedanta. మోకాలు నొప్పి నుంచి ముక్తే ఉండదు. You have to live with it. దాంతో దాన్ని అంటే ఊరికే టాపిక్ చెప్పాను కాబట్టి I'm extending it a little. The present moment experience అంటారు. మోకాలు నొప్పి నిన్నటి మోకాలు నొప్పి, ఇప్పటి మోకాలు నొప్పి. ఇప్పుడండి నిన్నటి మోకాలు నొప్పి గురించి మీరు దుఃఖించరు కదా. The present moment experience అంటారు. అంటే ఈ ప్రకృత క్షణంలో మీకు కలిగే అనుభవం ఏది గలదో అది ఏదైనా అవ్వచ్చు, మోకాలు నొప్పి అవ్వచ్చు, లేకపోతే మీరు ఏదో ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోయింది అని అలాంటి అనుభవం కావచ్చు, లేకపోతే మిమ్మల్ని ఎవడో తిట్టాడని మీకు మనస్సు కష్టం అనిపించే అనుభవం కావచ్చు, లేకపోతే మిమ్మల్ని ఎవరో ఆదరించారని మీకు ఉత్సాహం కలిగే అనుభవం కావచ్చు. కాబట్టి ప్రజెంట్ మూమెంట్ ఎక్స్పీరియన్స్, అది ఫిజికల్ కావచ్చు, సైకలాజికల్ కావచ్చు, పెయిన్ఫుల్ కావచ్చు, ప్లెషరబుల్ కావచ్చు. The present moment experience అర్థమైందండి? ప్రకృత క్షణానుభవము, ప్రజెంట్ మూమెంట్ ఎక్స్పీరియన్స్ అర్థమైందా? అది దానిని రెసిస్ట్ చేయటం మానేయాలి, అంతే.
ప్రజెంట్ మూమెంట్ ఎక్స్పీరియన్స్ని రెసిస్ట్ చేసినప్పుడు సైకలాజికల్గా మీకు దుఃఖం కలుగుతుంది. దాన్ని రెసిస్ట్ చేయడం మానేస్తే చాలు. యాక్సెప్ట్ అన్న అంటారు, ఊరికే ఎలాగంటారు. రెసిస్ట్ చేయడం మానేస్తేనే దాని పేరే యాక్సెప్టెన్స్. ఇప్పుడు పనిగట్టుకుని మోకాళ్ళకు చాలా బాగుంది, నేను అలా అక్కర్లేదు, రెసిస్ట్ చేయడం మానేస్తే సరిపడుతుంది. మీరు ఎప్పుడైతే ప్రజెంట్ మూమెంట్ ఎక్స్పీరియన్స్ని రెసిస్ట్ చేయడం మానేస్తారో అప్పుడు మీకు దుఃఖం తొలగిపోతుంది, ముక్తి, జీవన్ముక్తి. ఇప్పుడు బ్రతికుండగా మీకు ఆ ఫ్రీడమ్ అనుభవానికి వస్తుంది. General freedom and also particular freedom. మీరు ఈ పర్టికులర్ ఫ్రీడమ్ని వర్కౌట్ చేసుకుని మీ స్వరూపము ఆ దృక్స్వరూపము అని తెలుసుకుని శ్రవణ మనన నిధిధ్యాసనములు, సత్సంగము, ఇటువంటి వాటి ద్వారా, పుస్తకం చదివితే కూడా అది కూడా సత్సంగం అవుతుంది, మంచి పుస్తకం చదివితే. ఇటువంటి వాటి ద్వారా మీరు ప్రజెంట్ మూమెంట్ ఎక్స్పీరియన్స్లో ఉండేటువంటి ద్వంద్వములను, అంటే సుఖ దుఃఖ అనే ద్వంద్వములను మీరు న్యూట్రలైజ్ చేసి పారేసుకుంటే మీరు దాని పేరే జీవన్ముక్తి. మీరు జీవించున్నంతకాలం ముక్తి శాంతంగా ఉంటారు. బాడీ ఇది నడుస్తూ ఉంటుంది, మైండ్కి మెమరీ అవి ఉంటాయి. ఇప్పుడు మెమరీ పైకి తీసుకొస్తూ ఉంటుంది ఏదో ఒక దాన్ని, అది పోతుంది, వస్తుంది పోతుంది. మైండ్ కదులుతూ ఉంటుంది కదా in its own way, but ఓవరాల్గా మైండ్ కూడా సెటిల్ అవుతుంది. కాబట్టి దీన్ని జీవన్ముక్తి అంటారు. ఈ జీవన్ముక్తి మీకు చేత కాలేదనుకోండి, అప్పుడు ఇంకోటి పెట్టుకోవాలి. ఏమిటి? విదేహముక్తి. చచ్చిపోయిన తర్వాత ముక్తి వస్తుంది. ద్వైతవాదులందరూ కూడా, వైష్ణవులు, శైవులు మొదలైన ద్వైతవాదులందరూ కూడా జీవన్ముక్తిని అంగీకరించలేదు. జీవన్ముక్తిని యాక్సెప్ట్ చేసిన వాళ్ళు అద్వైతులు మాత్రమే. విద్యారణ్య స్వామి జీవన్ముక్తి వివేకము అనే ఒక వివేక అనే ఒక గ్రంథాన్ని కూడా రాసినాడు. ఓకే, అంటూ జీవన్ముక్తుని యొక్క లక్షణాలు ఉన్న 8 శ్లోకాలు, చాలా గొప్పగా ఉంటుంది. సో ద్వైతవాదులు ఏమన్నారంటే ముక్తి అనగా వైకుంఠానికి వెళ్ళుట అని దానికి డెఫినేషన్ ఇచ్చారు. సరే అయితే పద వైకుంఠానికి పోదాం అంటే ఇప్పుడు పోవడం కుదరదు, దేహత్యాగం అయిన తర్వాత పోవాలి. దీన్ని చూడండి, వైకుంఠానికి వెళ్ళడం చాలా పవిత్రమైన కర్మయే కదా, చాలా పవిత్రము కదా. వెళ్ళాలి అని ఆశించడం కూడా పవిత్రం కదా. ఏదో క్లబ్కి వెళ్ళాలి, మరో చోటుకి వెళ్ళాలి అనుకోకుండా వైకుంఠానికి వెళ్ళాలనుకోవడం పవిత్రము కదా. ఈ ఆశ, ఈ ఆకాంక్ష పవిత్రము, ఆ లక్ష్యము పవిత్రము. ఈ పవిత్రములైన రెండింటి మధ్యలో మరణమనే అపవిత్రాన్ని చొప్పించారు. మీరు గమనించారా?
కాబట్టి పవిత్రమైన ఆకాంక్ష గలవాడు పవిత్రమైన లక్ష్యమును చేరుటకై మరణము అనే అపవిత్రము ద్వారా పయనించవలెను అని ద్వైతులు చెప్తారు. బాగుందా? మీకు నచ్చిందా అది? బాగుంది. కాబట్టి మరణించిన తర్వాత విమానం వస్తుంది అలా చెప్తారు వాళ్ళు. విమానం వస్తుంది అని చెప్తారు. ఆ విమానంలో ఎయిర్ హోస్టెస్లు ఉంటారని కూడా చెప్తారు. ఆ విమానానికి పైలట్, కో పైలట్ కూడా చెప్తారు. నందుడు, సునందుడు. నందుడు పైలట్, సునందుడు కో పైలట్. అమ్మాయిలు ఉంటారు, అప్సరసలు. అది ఎక్కితే అది మీకు డైరెక్ట్గా మీరు వైకుంఠానికి వెళ్తారు. అది ముక్తి. అయితే వైకుంఠానికి వెళ్ళగానే అక్కడ గేటు ఉంటుంది. అది వాల్డ్ సిటీ, అది ఫోర్ట్. దానికి ఒక గేట్ ఉంటుంది. ఆ గేటు దగ్గర సెయింట్ పీటర్ చెప్పినట్టుగా అక్కడ వాళ్ళు క్రిస్టియన్ థియాలజీలో అలా చెప్తారు. సెయింట్ పీటర్ ఉంటాడు, కుర్చీ టేబుల్ వేసుకుని ఉంటాడు అక్కడ గేటు దగ్గర. ఇటు వెళ్ళండి అంటే స్వర్గం, దీంట్లోకి పంపిస్తే స్వర్గం, ఇటు వెళ్ళండి అంటే నరకం. అది సెయింట్ పీటర్. ఓకే, సో మనకి చిత్రగుప్తుడని మన వాళ్ళు పెట్టారు. So whatever. So మన ఈ వైష్ణవాచార్యులు, శైవాచార్యులు ఏమంటారంటే, నీకు ఆ గేటు తెరవాలంటే గురువు ఉన్న తన పేరు పెట్టుకుంటాడు అక్కడ. He takes care of himself. నన్ను వదిలిపెట్టేసి మీరు మోక్షానికి వెళ్ళిపోగలరా? నన్ను కూడా. Very sad. అది విదేహముక్తి అంటారు. అది దాని గురించి మీరు చింత చేయకండి. కాబట్టి అద్వైతులు ఏమంటారంటే, జీవించుండగానే ముక్తి పొందాడు, దేహం పడిపోయిన తర్వాత మళ్ళీ ముక్తి ఉంటుంది తప్ప మళ్ళీ బంధం ఎందుకు వస్తుంది, ఇంకా పునర్జన్మ లేదు. ఆ రకంగా విదేహముక్తిని చెప్పారు. ఇంకొకటి, ఇదంతా ప్రశ్న, క్రమముక్తి అని ఒకటి ఉంది. అంటే ఏమిటి? మీకు జీవన్ముక్తిని మీరు పట్టుకోకపోతే మీకు విదేహముక్తి అవసరమైంది. అలాగే జీవన్ముక్తిని మీరు పట్టుకోకపోతే, కొంతమంది అలా ఉంటారు, పట్టుకోరు, మాకు జీవన్ముక్తి వద్దులేండి మళ్ళీ జన్మలో వస్తే చాలులేండి అన్నట్టుగా ఉంటారు. వాళ్ళు జీవన్ముక్తిని పట్టుకోకపోతే ఏమవుతుంది? ఈ పుణ్యం అది చేస్తూ ఉంటే, వేదాంతం చదవడం కూడా ఓ పుణ్యమే. మీరు బ్రహ్మలోకానికి వెళ్తారు, వైకుంఠం వెళ్ళరు. బ్రహ్మలో అంటే మన లెవెల్ లోప కిందకి వెళ్తారు. బ్రహ్మలోకంలో ఏం చేస్తారు? అక్కడ బ్రహ్మదేవుడు మీకు పాఠం చెప్తాడు, తత్వమసి పాఠమే చెప్తాడు. ఇక్కడ చదువుకోవాల్సిన పాఠం అక్కడ మళ్ళీ హిరణ్య గర్భుడు బ్రహ్మదేవుడు చెప్తాడు. అప్పుడు మీకు తెలుస్తుంది. అప్పుడు అట్నుంచటు వైకుంఠానికి మోక్షానికి వెళ్తారని చెప్తారు. దాన్ని క్రమముక్తి అంటారు. You ignore క్రమముక్తి, అది వేదాంతులు చెప్తారు అది. You ignore it, you ignore విదేహముక్తి also. మీరు జీవన్ముక్తి మీద మీరు ఫోకస్ చేస్తే బాగుంటుంది.